తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మధ్య అల్లు అర్జున్ మధ్య జరుగుతున్న వివాదం తెలుగు చిత్ర పరిశ్రమలో పెద్దలకు తలనొప్పిగా తయారైంది. ఇక నుంచి తెలంగాణలో స్పెషల్ బెనిఫిట్ షోలు ఉండవు, అధికంగా రేట్లు అమ్ముకోవడానికి పర్మిషన్లు ఉండవని చెప్పేసి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రకటించడంతో చిత్ర పరిశ్రమకు ఒక్కసారిగా కంగుతింది. త్వరలో సంక్రాంతి సమయంలో టిక్కెట్ ధరలు పెంచుకుని లాభాలు పొందొచ్చని చెప్పి ఆశపడుతున్న నిర్మాతలకు ఇది ఒక అశనిపాతంలా తయారైంది. ముఖ్యమంత్రి కరాఖండిగా చెప్పడంతో తెలంగాణలో అయితే రేట్లు పెంచుకునే పరిస్థితి లేదని చెప్పేసి నిర్మాతలు లేకపోతే ఎగ్జిబిటర్లు కానీ మొత్తం సినీ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళంతా ఒక నిర్ణయానికి వచ్చారు. తెలంగాణలో లేకపోయినా ఏపీలో అయినా రేట్లు పెంచుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కొంతమంది సినిమా రంగానికి చెందిన పెద్దలు ఏపీకి వస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక్కడ ప్రభుత్వంలో అయితే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అతనితో సంప్రదించి రేట్లు పెంచుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా టాక్ అయితే నడుస్తుంది. అయితే ఇందులో ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ చిత్రం సంక్రాంతి నాటికి విడుదల కానుంది. అది కోట్లాది రూపాయల బడ్జెట్తో నిర్మించిన చిత్రం. ఆ చిత్రానికి సంబంధించి రేట్లు పెంచుకోకుండా అమ్మకాలు జరిగితే మాత్రం అది లాస్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి నిర్మాతలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోని తెలంగాణలో అయితే కొద్దిగా నష్టం జరిగినా కానీ ఏపీలో దాన్ని కవర్ చేసుకునే విధంగా ప్రయత్నాలు ప్రారంభిస్తున్నారు. పుష్ప చిత్రం విడుదలయ్యి లాభాలు గడించి కోట్లాది రూపాయల ఆదాయం పొందింది. ఆ రికార్డులు బద్దలు కొడతారని చెప్పేసి ఎంతో ఉత్సాహంగా ఉన్న రామ్ చరణ్ అభిమానులకు రేవంత్ రెడ్డి ప్రకటన వాళ్ళకి చాలా బాధ కలిగిస్తుంది, ఆందోళన కలిగిస్తుంది. ఇంత రేట్లు పెంచి సినిమా చూస్తానికి మాత్రం ప్రేక్షకులు మాత్రం ముందుకొచ్చే పరిస్థితి కనబడడం లేదని చెప్పుకోవాలి. పది రోజుల పాటు రేట్లు డబల్ రేట్లు పెంచి అమ్మకాలు సాగిస్తున్నారు. చాలామంది కుటుంబంతో వెళ్ళే వాళ్ళు అయితే మానేశారు. అభిమానులు మాత్రం ఆ హీరోకు సంబంధించిన అభిమానులు మాత్రం వెళ్ళి చూస్తున్నారు. కానీ కుటుంబం కుటుంబం వెళ్ళి చూడాలంటే మాత్రం అంత బడ్జెట్ భరించే పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు, అటు తెలంగాణలో కానీ ఇటు ఏపీలో కానీ. ఈ పది రోజులు పెంచే విధానాన్ని తెల తెలంగాణ ప్రభుత్వం చాలా సాహసోపేత నిర్ణయంగా చెప్పుకోవచ్చు. అయితే ఏపీలో కూడా ఇదే రకంగా బెనిఫిట్ షోలకు అనుమతిస్తే ఇవ్వచ్చు, కానీ రేట్లు పెంచకుండా ఆ ఏ రేట్లు అయితే పాత రేట్లు ఉన్నా ఆ రేట్లకు అమ్ముకునే విధంగా అనుమతిస్తే మంచిదని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న ప్రేక్షకులు కానీ అభిమానులు కానీ ఆశిస్తున్నారు. అయితే రాబో రోజుల్లో ఏ నిర్ణయం ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిన అవకాశం ఉంది.